అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము రైతు గెలవాలి, రైతు నిలబడాలనే యొక్క ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క పని ఆవరణలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా Kawtholam మండలం Kawtholam గ్రామానికి చెందినటువంటి నేరుగా రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క పశు పోషకులు చూద్దాం. కేవలం ఒక ఇంటికి వచ్చి ఒక జత, ఆ ప్రేమ అంటే ఇంకో ఒకటి రెండు జతలు ఉండొచ్చు. కానీ ఈ యొక్క కుటుంబ సభ్యులకైతే ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని జతలు ఉన్నాయనేది, ఎంత ఈ యొక్క రైతు సామాగ్రిని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క సాగు చేస్తారని ఆ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యమైనందుకు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్దాం. Thank you. ఇదే విధంగా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు రావాలన్నా మా యొక్క ఛానల్ సంప్రదించండి. మీ యొక్క గ్రామానికి వచ్చి ఇదే విధంగా వీడియోలు చేయడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం.
పేరు హనుమంతు,
హనుమంతు, ఏ ఊరండి ఇది?
Kawtholam.
Kawtholam. మీ దగ్గర కూడా ఈ జత ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
8 సంవత్సరాలు అయింది.
8 సంవత్సరాలు. ఇది ఒక్క జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
నాకు 2 జతలు ఉన్నాయి. మా అంతా 5 జతలు 10 జతలు ఉన్నాయి.
10 జతలు. ఏ ఊరు అన్నారు?
వాళ్ళు తక్కువ ఎద్దది నష్టపోతుంది.
సెట్లో చూద్దామని అప్పుడు చూసి పత్తి గింజలు పెడుతున్నారు ఇప్పుడు. ఎన్నో కుమారుడు?
రెండో కుమార్.
రెండో కుమారుడు. మీకు ఎన్ని ఎకరాలు వచ్చింది
నాకు సొంత భూమి కలిసి అది కలిసి 30 ఎకరాలు సాగు.
సాగు? మొత్తం 30 ఎకరాలు. మీకు ఎంతమంది కుమారులు?
5 మంది.
5 మంది. ఈ జత కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు అన్నారు?
8 సంవత్సరాల.
దీంతో పాటు ఇంకా ఈ జత ఏమైనా ఉందా?
ఇంకొక జత కూడా ఉన్నాయి.
ఇది మీదేనా? ఇది కూడా ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకుని?
అది మాది. 4 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాలు. అంటే సుమారుగా మీ ఇంటి దగ్గర ఎన్ని జతల వరకు ఉంటాయి?
5 జతల వరకు ఉంటాయి.
5 జతల వరకు
మొత్తం సేద్యం చేపిస్తాము. మన పొలం పని అంతా జరుగుతాయి.
జరుగుతాయి.
రా, పనికి పోయి వచ్చావు కదా,
కొంచెం స్లో పోతా.
పనికి పోయి ఈ అందులో మురికి దానికి పందాలకు పోను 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 పోను.
పందాలకు పోరు. మరి ఇంత
రైతు సాగు మట్టి చేస్తాను.
రైతు సాగు మాట.
చేస్తాను.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నింగండి సార్, చిన్నలంగి
లింగన్న. మీ నాన్నగారి పేరు?
హనుమంతుడు సార్.
మీ నాన్నగారికి ఎంతమంది కుమారు?
5 మంది సార్.
పేరు?
నువ్వు కాదరయ్య, శ్రీనివాసులు, రామంజీ, నరసింహులు,
ఆడపిల్లలు కూడా ఉన్నారా?
నలుగురున్నారు సార్. ఇద్దరే
ఇద్దరేనా? వాళ్ళందరూ పెళ్ళి అయిందా?
అయింది సార్. 12 ఎకరాలు ఉంది సార్.
12 ఎకరాలు మొత్తం కౌలు కూడా చేసినారా?
కౌలు ఒక 10 ఎకరాలు సార్.
10 ఎకరాలు మొత్తం. అప్పుడు ఎన్ని ఎకరాలు?
మొత్తం 12 భాగానికి 30 ఎకరాలు ఉంది సార్.
30 ఎకరాలు. మరి వీటన్నిటితో కూడా పచ్చితోనే చేస్తారా, ట్రాక్టర్లతో కూడా?
లేదు సార్, మా ఎద్దులతో చేస్తాం.
ట్రాక్టర్లతో దున్నొచ్చు కదా?
లేదు సార్, ఎద్దులతో చేద్దాం.
ఎద్దులతోనే, ట్రాక్టర్లతోనే ఏం లేదు.
ఏ లేదు సార్.
దాదాపు ఇది ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండేవాడి?
4 సంవత్సరాలు సార్.
4 సంవత్సరాలకి ఇది ఎంత తీసుకున్నారు?
1 10 సార్.
1.10. ఆ జత అవి ఎక్కడ తీసుకున్నారు?
అవి 1 10. ఇక్కడ కోసిగిలో
కోసిగిపోయినా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉంది?
8 సంవత్సరాలు సార్.
8 సంవత్సరాలు. అంతకుముందు కూడా మీ దగ్గర సైజులు ఉండేవా?
ఉన్నాయి సార్, పెద్ద సైజులు ఉన్నాయి.
ఉండేటివి. ఏ జాతి మీరు ఎక్కువ కడతారు?
ఏ ఆ కిలో ఒక జత సేమ్ సార్.
సీమ జత ఖచ్చితంగా.
సేమ్.
Okay okay.
సార్.
ఆయన బుడికే అతనే బుడుకుతాడు అతనే. ఇట్లా ఇట్లా ఏం చేయడు.
నువ్వు కాదు, బాడిగ వచ్చినవి.
ఏయ్.